ఉదయగిరి నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చేశాం. మా అన్నలు ఈ నియోజకవర్గంలో పట్ల చిత్తశుద్ధితో పనిచేశారు అని వైసీపీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి అన్నారు. నామినేషన్ సందర్భంగా ఆయన channel9తో మాట్లాడారు. ఉదయగిరిలో 50,000 ఓట్ల మెజారిటీతో తాను గెలుపొందుతానని జోస్యం చెప్పారు.
ఉదయగిరి అసెంబ్లీ వైసీపీ అభ్యర్థిగా మేకపాటి రాజగోపాల్ రెడ్డి నామినేషన్ చేశారు. ఈ నామినేషన్ సందర్భంగా భారీ జన సమీకరణ జరిగింది. మహిళలు భారీ ఎత్తున ఈ జన సమీకరణ చేశారు. మహిళలు భారీ ఎత్తున నామినేషన్ కార్యక్రమానికి హాజరయ్యారు. నామినేషన్ చేసిన ఉదయగిరి అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి మనతో ఉన్నారు. ఆయన ఎన్ని వేల ఓట్లతో గెలవబోతున్నారు, ఆయన వ్యూహాలు ఏందో ఒకసారి అడిగి తెలుసుకున్నాం. చెప్పండి సార్.
ఈరోజు ఏప్రిల్ 24 చాలా బాగుండాది అని చెప్పడం జరిగింది. 24th ఇద్దరికి, నాకు కానీ విక్రమ్ బాబుకి కానీ ఇద్దరికి చాలా బాగుండదు అని చెప్పిన తర్వాత మేము డేట్ ఫిక్స్ చేసుకున్నాం. సరే, ఇంట్లో ఈరోజు పూజ చేయించుకొని ఆయన ఆత్మగురు, నేను ఉదయగిరికి బయలుదేరి వెళ్ళటం జరిగింది. జనాలు భారీ సమీకరణ అనేది మేము ఇంత ఎక్స్పెక్ట్ కూడా చేయలే. ఎందువల్లంటే ఎండలు ఎక్కువగా ఉన్నాయి, ఎలా ఉంటుందో పరిస్థితి అని చెప్పి అనే ఉద్దేశంతో అనుకున్నాం. ఊహించిన పద్ధతిలో మేము ఈరోజు ఆ జనాలను చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి పథకాలైతేనేమి, మేకపాటి వాళ్ళ మీద ఉన్న ప్రేమ అయితేనేమి, రెండు కలిసి జనాలు ఊహించని పద్ధతిలో ఉదయగిరికి నామినేషన్కి రావడం జరిగింది. బహుశా నాకు కొంతమంది చెప్పారు, కొంతమంది అంటే బాగా సీనియర్ లీడర్స్, ఉదయగిరి హిస్టరీలో ఈ విధమైన జన సమీకరణ జరగటం అనేది ఇదే ఫస్ట్ టైము అని ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు. ఆ జనాలను చూసిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు మన మెజారిటీ 50,000 పైన ఉంటుంది అనే పద్ధతిలో చెప్తున్నారు. కానీ ప్రతి ఒక్కళ్ళు అంటే రకరకాలుగా 50,000 అని 60,000 అని రకరకాలుగా చెప్తున్నారు. ఈరోజు ఉదయగిరి ప్రజలకి మేకపాటి వాళ్ళ మీద ఎంత ప్రేమ ఉండాది అనేది ఒక రూపంలో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలు ఇవన్నీ తోడై ఈరోజు ఈ విధమైన జన సమీకరణ జరగటం జరిగింది.
సార్, ఇప్పుడు మీరు 25 ఏళ్లుగా ఉదయగిరి ఆత్మకూరు నియోజకవర్గాల్లో బిహైండ్ the screen పనిచేస్తున్నారు. తెర వెనక మీరే ఇప్పటి వరకు ఉన్నారు. తెర ముందు మీ బ్రదర్స్ ఉన్నారు, తెర వెనక మీరు ఉన్నారు. మీ ఎక్స్పెక్టేషన్ ఎలా ఉంది? అందరూ 50,000 40,000 చెప్తున్నారు కదా, మీ ఎక్స్పెక్టేషన్ ఎలా ఉంది?
నా ఎక్స్పెక్టేషన్ అంటే నేను నా పేరు అనౌన్స్ చేసినప్పటి నుంచి, ఇది జూలైలో నా పేరు అనౌన్స్ చేయటం జరిగింది. జూలై నుంచి నేను ఈ గడప గడప అనేది బహుశా స్టేట్లో నా విధంగా చేసిన వాళ్ళు బహుశా ఎవరు ఉండకపోవచ్చు. నేను అంత కష్టపడ్డాను, చేశాను. చేసిన దానివల్ల ప్రజలు ఎక్కడికి పోయినా సరే లేడీస్లో మరి జగన్మోహన్ రెడ్డి పథకాలు అయితేనేమి, మాకు ఎంతో కొంత మా మేకపాటి ఫ్యామిలీ మీద ఉండే కథ అయితేనేమి, ప్రతి ఎక్కడికి పోయినా సరే గడప గడప ప్రోగ్రాంలో కూడా కనీసం నాతోటి 100-200 మంది తిరుగుతూ ఉన్నారు. నాకు ఎక్కడ కూడా నెగటివ్ అనేది ఏమాత్రం కనిపించలే. అంటే నా మనసులో నాకు ఇక్కడ ఏదో కొంత డ్యామేజ్ జరిగినది అని వాళ్ళు వీళ్ళు చెప్తా ఉండేవాళ్ళు. కానీ నేను తిరిగేటప్పుడు మాత్రం నాకు ఏమాత్రం ఇక్కడ డ్యామేజ్ ఉండాది అనేది కూడా నాకు అనిపించకుండా నేను హ్యాపీగా తిరుగుతూ ఉన్నాను. నేను తిరిగే టైంలో నాకు ఎంత మెజారిటీ వస్తుంది అనేది కూడా నా మనసులో నాకొక్కడికే నాకు ఒక ఆలోచన ఉన్నది, ఖచ్చితంగా మంచి మెజార్టీతో గెలవబోతున్నాము అనేది.
సార్, నిన్న మొన్నటి వరకు పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్గా పనిచేసి ఆయనతో అంటగాగలేదు, ఆయనతో మీరు ట్రేడ్ కాలేదు, ఆయన పార్టీ మారిన దానివల్ల మీకు ప్రభావం ఏమైనా ఉంటుంది?
ఆయన గురించి నాకు సీఎం గారు కూడా చెప్పారు, ఏమని, ఎవరు ఒక్క ఓటు వచ్చినా మనకు కలిసి వస్తుంది కాబట్టి కలుపుకొని పొమ్మని చెప్పడం జరిగింది. ఆయన మాట ప్రకారం నేను 4-5 టైమ్స్ ఫోన్ చేశాను. 4-5 టైమ్స్ ఫోన్ చేసినా కూడా అతనికి ఒక బ్యాడ్ నేమో గుడ్ నేమో అది ప్యాకేజ్ మాస్టర్ అనే పేరు ఉంది. ప్రతిసారి నేను చాలా పర్ఫెక్ట్ అనుకుంటాడు అతను. అతని గురించి ఎవరిని అడిగినా కూడా అతను ప్యాకేజ్ మాస్టర్ అని అతనికి ప్రతి ఒక్కళ్ళు స్టాంప్ వేసి ఉన్నారు. ఆ సిస్టంలో ఇప్పుడు కూడా అదే ప్యాకేజీ పద్ధతిలో వెళ్ళాడు. కానీ అతనికి నేను ఆ టైంలో కూడా నేను అతన్ని ఎప్పుడూ లెక్క పెట్టలేదు, పిలుచుకోలే. ఇప్పుడు కూడా అతను పోయిన దానివల్ల నేను అసలు లెక్కలో కూడా పెట్టుకోలేదు. కాబట్టి నాకు అతను గురించి నేను ఏం పెద్ద కొన్న అవసరం లేదు అనుకొని కామ్ అయిపోయి ఉండ.
ఇప్పుడు మీ మండల నాయకులు ఉన్నారు కదా, ఉదయగిరి నియోజకవర్గంలో ఏ మండలం మీకు పటిష్టంగా ఉంది, ఏ మండలంలో ఎవరెవరు నాయకులు పనిచేస్తారు?
నాకు 8 మండలాల్లో ప్రజలు ప్రతి ఒక్కళ్ళు కూడా నన్ను అభిమానిస్తుండారు, ఆదరిస్తుండారు. నాకు ఎక్కడా బ్యాడ్గా అనేది ఏమాత్రం కనిపించడం లేదు. నేను ఒకటి అనుకున్నది ఏంటంటే వరికుంటపాడు, కొండాపురము కొంచెం బ్యాలెన్స్ అవుతుంది అని మా వాళ్ళు చెప్తున్నారు. అయినా వాళ్ళు ఇప్పుడు చెప్పడం ఏంటంటే మేము ఎటువంటి పరిస్థితుల్లో 2000కు తక్కువ లేకుండా మెజారిటీ తీసుకొస్తామని చెప్తున్నారు. జల్దంకి మాత్రం అబౌట్ 10,000, కలిగిరి అది అట్లే 5-6 థౌజండ్ ఉంటుంది. వింజమూరు కూడా 8,000 వరకు ఉంటుంది. తొలూరు కూడా అబౌవ్ 3-4 థౌజండ్, ఉదయగిరి అంతే 3-4 థౌజండ్ పైనే ఉంటుంది. సీతారాంపురం కూడా అట్లే ఉంది. నాకు మా 8 మండలాలలో కూడా నాకేం పెద్ద తగ్గుతాయి, ఓట్లు తగ్గుతాయి అనేది ఎక్కడా అనిపించడం లేదు. దానివల్లనే నేను చెప్పేది ఏమాత్రం 50,000 పైనే ఉంటుందని.
ఇప్పుడు జలదంకి మండలంలో ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి, దగ్గుమాటి కృష్ణారెడ్డి మా సొంతూరు అని చెప్పి వాళ్ళందరూ వచ్చి సమావేశాలు పెట్టారు. దాని మీద ఎలా ఉండిపోతుంది?
ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి కూడా పెద్ద జిమిక్స్ మాస్టర్. అతనికి ఆ పేరే కానీ మనిషిలో క్వాలిటీ క్యారెక్టర్ ఉండే మనిషిగానైతే అతనికి ఏదో పార్టీలో సీటు వచ్చిండేది. అతని క్యారెక్టరు నాయకులకి పెద్ద పైన నాయకులకే తెలుసు కాబట్టి అతనికి సీటు కూడా రాకుండా చేస్తున్నారు. ఏదో కూసుకుంటూ బయట పనికిమాలిన కూతలు కూసుకుంటూ పోవటం తప్ప అంతకన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్లో ఉంటూ శివలీలమ్మ అని ఉంది, ఆమెని ఎప్పుడు కూడా ముందుకు రానివ్వడు. ఆమెకున్న వెయిట్ ఆ బ్రాహ్మణ కాక పంచాయతీలో అతనికి లేదు. అయితే మాత్రం సరేలే ఇతను కూడా కలుపుకుంటే మనకు బ్యాడ్ అనేది ఉండకుండా ఉంటుందనే ఉద్దేశంతో మేము అతన్ని ప్రతిసారి పిలుస్తున్నాము. ఎప్పుడు కూడా ఏదో ఒక టైం చెప్పి పోస్ట్పోన్ చేసుకుంటా వస్తున్నాడే కానీ మనకి ఏమాత్రం సహకరించలేదు. ఈ లోపల అతను ఏంటంటే లోపల లోపల ప్యాకేజ్ సిస్టంలో ప్లాన్ చేసుకుంటున్నాడు. ప్యాకేజీ కుదిరింది, డ్రాప్ అయిపోయాడు. అంతేగాని ఆయన పెద్ద వీరుడు అనే పద్ధతిలో మేము పిలవలేదు.
ఉదయగిరి నియోజకవర్గంలో ఎట్టి పరిస్థితుల్లో 50,000 పైచిలుకు గెలుపొందుతానని ఉదయగిరి అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి చెప్తున్నారు. కెమెరా పర్సన్ సాయితో జయరాజ్, ఉదయగిరి.